ఈ మధ్య ఎంబీ డేటా అరే ఎంబీ డేట్ పెరిగింది కదా, కాంట్రాక్ట్ తగ్గించుకుంటే అయిపోతుంది కదా, ఖాళీగా ఉన్నారని పెట్టుకుంటూ పోతున్నారు అంతే.
ఓకే, మరి దీని పెరిగిన రేట్ల మీద నీ
అర్థమైందా?
కెమెరాలో
ఒపీనియన్?
పెరిగిన కనీసం లోన్ అన్నా ఇప్పియండి, సినిమాలు దుండిగా మనే మొడలేదు, రేట్లు పెరిగిపోతా ఉన్నాయి, టికెట్లు పెంచి పాడదెంగుతున్నారు.
సినిమాలో హైలైట్ ఏంటి అన్న పాయింట్ హైలైట్?
సినిమాలో హైలైట్ పాయింట్ సోది మొత్తం విన్న రాముడికి సీత మీద అన్నట్టు ఉందండి. అదే అయిపోయినా ఇంటి పేరు కోసం 3.5 గంటలు సినిమా ఎవడా తీసింది అని చెప్పింది. అదే చెప్తుందిలే నీకు,
ఇంటి పేరు కోసమే, కేవలం ఇంటి పేరు కోసమే జరిగింది.
ఇంటి పేరు కోసమే ఎలా ఉంది సినిమా, అది అర్థమైందా? లేకపోతే ఇంకోలాగా ఆలోచించండి, ఆడదాని మాట వింటే ఎలా ఉంటుందో అని దానిపైన 3.5 గంటలు తీసినాడేమో, మైట్ బి అది కూడా ఉండొచ్చు.
బెల్లం మాట వినాలంటావు, బెల్లం మాట వినాలి.
నాకు ఇంకా పెళ్ళి కాలేదు.
నీకు కాకపోవచ్చు కానీ ఆయన సినిమా చూసావు కదా.
అరే ఓకే ఓకే యాక్సెప్ట్ చేస్తున్నా నేను కూడా. రేపు పొద్దున్న పెళ్లి చేసుకుంటే ఆమె మాట వింటా, పుష్ప 2నో పుష్ప 3 నేను తీస్తా.
ఓకే,
అర్థమైందా?
అయ్యా, టోటల్గా 5కి నువ్వు ఇచ్చే రేటింగ్ ఎంత?
పైకి ఆడ 5,000 కోట్ల స్మగ్లింగ్ నడిచింటుంది. సో పుష్ప 3కి మరి ఇంకో 5,000 కోట్లు అంటే మనం 7, 8 ఇచ్చుకుంటే సరిపోతుంది.
7-8 కూడా సరిపోతుంది.
ఒక మిస్టేక్ ఫైండ్ అవుట్ చేసిన సినిమాలో, అతను మలేషియా మాల్దీవ్స్ నుంచి దిగి వచ్చినప్పుడు ఈ 3 నామాలు ఉంటాయా, 3 నామాలు కాస్త సైడ్ జరిగి ఉంటుంది, అదొకటి ఫైండ్ అవుట్ చేసిన, అది మిస్టేక్, అది బ్లండర్ మిస్టేక్ అది. దాని తర్వాత వచ్చేసి నిజంగా చెప్తున్నా, పెళ్ళాం అనేటువంటిది నా మొగుడు నా మొగుడు అని అంటే ఏ సంసారమైనా బాగానే ఉంటుంది అని పాయింట్ చూపించాడు. దీన్ని ఎంతమంది రిసీవ్ చేసుకుంటారు అనేటువంటిది నేను ప్రశ్న.
ఓకే,
దాని తర్వాత బ్రహ్మాండంగా ఉంది స్వాగ్ ఏదైతే ఉందో, నేనేమనుకున్నా అంటే
మొగుళ్ళందరూ పిల్లలు మాట వినాలా?
మీరు కూడా చెప్తున్నా, ఆగు, ఉప్పు తక్కువైంది పప్పు తక్కువైంది అనేవు, అర్థమైందా?
దా వెనకరా
మళ్ళీ పుష్ప 4 తీయాల్సి వస్తుంది. అది ఆమె ఏం వండినా అది కరెక్ట్ అని తినండి, లేకపోతే మళ్ళీ 1000 కోట్ల బడ్జెట్ తీయాల్సి వస్తుంది.
తినండి.
అర్థమైందా? అది చెప్తున్నా అందరికీ.
ఓకే
సో ఓవరాల్గా సినిమా బాగుందన్న, నో ప్రాబ్లం No doubt.
ఓకే.
చాలా మంది నేనే చెప్తున్నా, అరే కొన్ని సీన్లకైతే నాకు కూడా అల్లు అర్జున్ పైన పెద్ద అభిప్రాయం లేదు, కానీ సినిమా చూసిన తర్వాత వాడు ఏడుస్తాడయా, వాని కష్టం కనపడింది నేను నిజం.
కానీ ఇక్కడ మరి మెగా అభిమానులకి బన్నీ అభిమానులకి కాదు, మెగా అభిమానులకి ఈ వీళ్ళకి మధ్య ఇష్యూ నడుస్తుంది కదా.
సో ఒక లెగసీ అయితే కంటిన్యూ అయింది.
Okay,
Allu Arjun has maintained his legacy. ఎక్కడిది అది? అల్లు రామలింగయ్య గారి లెగసీ కంటిన్యూ చేశాడు. ఆయన Comedian king, ఆయన కమెడియన్ కింగ్, ఈయన బాక్స్ ఆఫీస్ చేశాడు.
అంతే. okay, మెగా ఫ్యామిలీ ఇంపాక్ట్ ఏముండదా? మెగా ఫ్యామిలీ ఇంపాక్ట్ ఏముండదా?
ఎండ్ ఆఫ్ the day మనం మనం కొట్టుకొని వస్తాం, వాళ్ళు వాళ్ళు వచ్చి సినిమాకి స్టేజ్ ఎక్కుతారు, అవసరమా?
విలన్ని సినిమాలో కమెడియన్.
జీవితం ఈగోకు పోయారయ్యా స్వామి, మా ఆ ఈగో కోసం వారి నాశనం చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే,
ఏముంది, కాంప్రమైజ్ అయితే అయిపోతుండే, కాకపోతే పుష్ప 3 రాకపోయేదేమో కాంప్రమైజ్ అయితే.
అంతే.
అది అక్కడ అది కూడా మేడం. ఇంకా ఎన్ని డౌట్ ప్రశ్నలు? Okay.
Thank you bro. Bro, Pushpa movie అయితే చూడడం అయితే అందరూ జరుగుతుంది. బయట టాక్ ఎలా అనిపిస్తుంది? ఇప్పుడే మూవీ చూసొచ్చావు కదా, నీ ఒపీనియన్ ఏంటి?
అన్న నాకు నిజం చెప్తున్నా, ప్రపంచంలో బాహుబలి ఇక్కడ బద్దలు కొట్టాలన్నా, దంగల్ ఇక్కడ బద్దలు కొట్టాలన్నా, నాన్ బాహుబలి ఇక్కడ బద్దలు కొట్టాలన్నా ఏకైక సినిమా Pushpa 2. నిజంగా చెప్తున్నా,
బయట కొన్ని ట్రోల్ చేస్తున్నారు, కొన్ని నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చే నువ్వు సమాధానం ఏంటి?
అవును నిజం చెప్తున్నా, ట్రోలింగ్ చేస్తాడు వాడిని పని పాటు ఉంటే ట్రోలింగ్ చేస్తాడు. నీకు అనొద్దులే కానీ నీకు దమ్ము ధైర్యం సినిమా చూడు, సినిమా అలా కంటెంట్ ఉండాలి నిజంగా.
కెమెరా చూసి మాట్లాడు,
ఒక్కటి చెప్తానా, నీ సినిమా నువ్వు ఎందుకు చూడాలంటే సుకుమార్ యొక్క నిజంగా డైరెక్షన్ కానీ, మన అల్లు అర్జున్ యొక్క డెడికేషన్ కానీ, మ్యూజిక్ మన
అంటే కాదు, రివ్యూ ఇచ్చేవాడు పని పాట లేదా?
నిజంగా ఒక్క చెప్తున్నా, ఈ మధ్యలో క్వశ్చన్ చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, ఎవడు వాడితే వాడు ఏదో సినిమా కొంచెం హైప్ రావాలి, నేను ఫేమస్ కావాలని సినిమా బాగున్నా సరే బాగాలేదని చెప్తాడు.
రివ్యూ ఇచ్చేవాడు పని పాట లేదా?
నీకు సినిమా చూడరా, ఫస్ట్ సినిమా వచ్చి అరే ఇది రాగానే చెప్పు నన్ను, నేను యాక్టర్ రారా కెమెరా మాట్లాడడానికి రివ్యూయర్ కదా.
కెమెరా చూసి మాట్లాడు, నువ్వు దాన్ని చూసి మాట్లాడితే ఏం చేస్తుంది?
సో ఒక చెప్తా, నాకే చెప్తున్నా, దేశ భాషలందు తెలుగు లెస్స అంటే నాకు మీనింగ్ అర్థం లేం కాదని ఈ రోజు అర్థమైంది.
చెప్పు.
నిజంగా తెలుగోడిగా నేను చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నా. నిజంగా ఈ సినిమా ప్రపంచాన్ని నేలబోతుంది. ఈ సినిమా ప్రతి ఒక్క రాష్ట్ర ప్రపంచంలో పుష్ప, నిజం ప్రపంచాలు పుష్ప అనే నిజంగా మంచి మూవీ అని చెప్తున్నా. చాలా చాలా బాగా అనిపించింది. పుష్ప the rule చిన్న చెప్తున్నా, అన్న అన్న అని చెప్తా, అల్లు అర్జున్ గెటప్స్ ఉంటాయి భయ, చాలా క్రేజ్ అంత తన గెటప్స్ కానీ ఒక సినిమాలో వైలెన్స్ ఉంటుంది. మా రాప్ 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 నిజంగా నిజం చెప్తా, కొన్ని కొన్ని సీన్స్ అయితే నిజంగా ఈ సినిమా బాగుంది, అదిరిపోయింది కాదు, ఊత ర్యాంప్ రఫ్ ఆడిచిన పిల్లలు. ఒక చెప్తానా,
ఏ సీన్ హైలైట్ ఉంది అందులో?
ఒక ఎలివేషన్ సీన్ ఉంటాయి కానీ కొంచెం సీన్ అదంటే పోలీస్ ఫస్ట్ లో అంటే అందరు పోలీస్ చెప్తే స్పాయిల్ అవుతాయి కానీ అందరు పోలీసు రాజీనామా చేస్తారు భయ, అంటే పుష్పకి భయపడి అట్లాంటి సీన్స్ కుప్పలు కుప్పలు లోపల చెప్తా. ఒక్కో చెప్తానా,
బద్రి
ఒక్క చెప్తానా, ఒక్క చెప్తా నిజంగా ఉప్పు కారం సినిమా అయితే అరాచకం, చికెన్ ముక్క మటన్ ముక్క బొమ్మ బ్లాక్ బస్టర్ కప్ప. ఒక చెప్తా వాచ్
ఒక డైలాగ్ ఉంది, ఎవడికి బాస్ ఎవరు బాస్, బాబుకి నేనే బాసు, కొడుక్కి నేనే బాసు, అందరికి నేనే బాస్ అన్నాడు కదా, దాని మీద బయట ట్రోల్ అవుతుంది, దాని మీద
సినిమా అయితే గడ్డపారే.
అది నిజంగా నువ్వు అవునండి కాదన్నా, ఇది కొద్దిగా అది ఒక చెప్తానా, అదే సినిమా పరంగా అయితే సినిమా చాలా బాగుందన్న, అవునండి కాదన్నా, అది ఏదో వాళ్ళు ట్రోల్ చేస్తుంటారు కానీ ఒక్క చెప్తున్నా, ఒక్క చెప్తున్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వాషింగ్ పౌడర్ నిర్మా ఈ సినిమా చూడకపోతే కర్మ అంతే.
అయితే హిట్ అన్న, గంగమ్మ తల్లి జాతర అవుద్ది అక్కడ హిట్.
ఓకే
అదే ఈ హెయిర్ స్టైల్ పుష్పేనా?
ఇప్పుడు ఎవరిని ట్రోల్ చేయమంటారో ట్రోల్ ఆ పుష్ప.
పుష్ప హెయిర్ స్టైల్ ఇది. ఓకే,
ఇప్పుడు ఎవరిని ట్రోల్ చేయమంటారో ట్రోల్ చేయమనన్నా, గుద్ద పగలు తెంగుతాం ఒక్కొక్కరిని.
ఓకే, కొంతమంది కొన్ని సీన్లు లాగ్ అయినాయి అంటున్నారు, దాని మీద ఏం చెప్తారు?
అది మరి లాగ్ ఎక్కడ ఉందన్న సినిమాల?
బాబు.
చెప్పన్నా.
సినిమా ఎలా అనిపించింది బ్రో?
సూపర్ అన్న, ఎక్సలెంట్ బ్లాక్ బాస్టర్. ఖచ్చితంగా 1500 కోట్లు లేకపోతే 2000 కోట్లు ఖచ్చితంగా కొడుతుంది అన్న. అది కొట్టాలి కూడా, ఎందుకంటే అన్న తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తెలుగు ఎవరు అంతే అంతే, తగ్గేదేలే తగ్గేదేలే తగ్గేదేలే. కలెక్షన్ విషయంలో కూడా తగ్గేదేలే, కలెక్షన్ తగ్గేదేలే. కలెక్షన్ విషయం అన్న సేమ్ మాట అన్నట్టే కలెక్షన్ కూడా.
ఫైట్ చాలు మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడానికి, బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడానికి రప్ప రప్ప ఫైట్ ఒక్కటి సరిపోతుంది. అల్లు అర్జున్ అంటే తగ్గేదే
సినిమాలో ఏం హైలైట్ అన్న? సినిమాలో ఏం హైలైట్ ఉంది?
బ్రో. అన్ని ప్రతి ఒక్కటి హైలైట్ బ్రో. ఫైట్లు and songs each and everything మొత్తం హై లెవెల్ ఉంది సినిమా. ఓకే
ఓకే, సో ఏంటి అంటే సినిమాలో ఇంత
క్లైమాక్స్ రప్ప రప్ప
సినిమాని ఇంత హైలైట్ చేస్తున్నారు అనేది ఒక టాక్ వస్తుంది. ట్రోలర్స్ ఏం చెప్తారు మీరు?
ట్రోల్ చేసే దమ్ముందా? ట్రోల్ చేసే దమ్ముందా?
ఏపీ కలర్ బ్రదర్, ఏపీ కలర్ ట్రోలర్స్ కి ఏపీ కలర్ సినిమా చూడుర్రి, జెన్యూన్ ఉంది.
అన్ని ఇన్స్టాగ్రామ్ లో డిలీట్ చేసుకోవాల్సిందే, అయిపోయింది మొత్తం, ఏం లేదు. రప్ప రప్ప రప్ప.
గుత్తరా పుష్ప గుత్తరా ఎవ్వరికి లేదు.
జై బన్నీ,
జై బన్ను, జై బన్ను.
బూతులు కాదు,
క్లైమాక్స్ అయితే గుద్ద ర్యాంప్ అంతే అంతే.
Only climax.
మొత్తం సినిమా మొత్తం గడ్డ పారే
Okay, cinema first half slow ఉంది అంటున్నారు.
లేదు, అది స్లో లేదు.
లేదు బ్రో, సినిమా మొత్తం మాత్రం హై లెవెల్ ఉంది.
బన్నీ అంటే ఇష్టం అట్నే చెప్తాడు బాయ్.
తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి సినిమా లేదు.
సినిమా అయితే గుద్ద వాలిపోయింది అంతే.
ఓకే, కానీ మరి ఇప్పుడు మరి మెగా ఫ్యాన్స్ కి వీళ్ళకి మధ్య ఇష్యూ నడుస్తుంది.
మెగా ఫ్యామిలీ లేదు, ఓన్లీ పుష్ప ఆర్మీ.
ఓకే ఓకే, బద్దలు అంతే.
ఓకే, ఎన్ని కోట్లు వసూలు చేస్తారు అనుకుంటున్నావు నీ ఒపీనియన్?
ఈజీగా మొత్తం అయితే తెలుగు ఇండస్ట్రీలో మొత్తం బాక్స్ ఆఫీస్ మొదలు అల్లు అర్జునే అంతే.
ఓకే ఓకే, రెమ్యూనరేషన్ 300 కోట్లు తీసుకుంటాడంట.
అన్ని రికార్డులు బ్రేక్. అవునవును, ఖచ్చితంగా న్యాయం చేసిండు మా అందరికి ఈజీగా.
ఓకే,
ఓకే.
ఒకటే మాట, పుష్ప 1 తగ్గేదే లేదు, పుష్ప 2 అస్సలు తగ్గేదే లేదు.
అంతేనా? ఏంటి ఏం నచ్చింది సినిమాలో?
హేటర్స్ మాత్రం ఒక్కొక్కడికి మూసుకొని కూర్చోండి, ఒక్కడు కూడా మాట్లాడితే ఒక్కడు గుత్త పగిలిపోద్ది అంతే అంతే.
అంతేనా? ఏ విధంగా?
సినిమా మాత్రం చెప్తాను అస్సలు తగ్గేదే లేదు. అన్న పర్ఫార్మెన్స్ మాత్రం ఇంకెవ్వరూ చేయలేడు. ఇది మాత్రం ఒక్కొక్కరు రాసుకోండి, సినిమా చూసి చెప్తాను.
1కి 2కి ఏంటి తేడా?
1కి 2 చెప్తాను కదా, పుష్ప 1 తగ్గేదే లేదు, పుష్ప 2 అస్సలు తగ్గేదే లేదు. ర్యాంపేజ్ అంతే, రప్ప రప్ప.
ఓకే, అంటే సినిమాలో హైలైట్ బాగా ఏముంది సార్?
సినిమా అయితే జాతర, జాతర సీను, జాతరని ఏ హీరో కూడా మించలేడు.
Okay
ఇదే చెప్తాను ఇప్పుడు.
okay
ఇంక ఎవరినైనా అడగండి, పుష్ప ఫ్యాన్ అనే కాదు, ఎవరినైనా అడగండి చెప్తారు. ఎవరైనా సినిమా చూసే మాట్లాడండి, cinema చూడకుండా ఎవరే ట్రోల్ చేయొద్దు.
okay okay. So Fahadh
అస్సలు తగ్గేదే లేదు.
ఫైసల్కి మన బన్నీకి మధ్య అదే మన షెకావత్కి
షెకావత్ అతను ఒక రేంజ్ కాబట్టి పుష్ప ఈ మాత్రం రేంజ్ వచ్చింది. ఓకే, అన్న మాత్రం అన్న యాక్షన్ మాత్రం హైలైట్.
ఓకే ఓకే ఓకే,
ఇంకా ఎప్పుడే ఇంకా తగ్గేదే లేదు అసలు. పల్లెజన్ ఫ్యాన్స్ కాదు రెగరేషన్ తిరగచ్చు, పుష్ప తిరిగి అస్సలు తగ్గేదే లేదు, ఇంకా అస్సలు తగ్గేదే.
అంతేనా? అసలు దగ్గర. Okay right.
Scene అయితే ఎక్సలెంట్. దాని తర్వాత క్లైమాక్స్ ఫైట్ అయితే మాత్రం వేరే లెవెల్.
Okay
ఇదొకటే కాదు, బన్నీ అన్న ఫ్యాన్స్ ఎక్కడున్నా సరే కాలు ఎగరేసుకొని చెప్పొచ్చు, ఈసారి బాక్స్ హౌస్ బద్దలు కొట్టింది బన్నీయే.
okay
ఇక్కడ నుంచి ఆ రికార్డు ఈ రికార్డు కాదు, ఒకటో రికార్డు బన్నీ రికార్డు అంతే.
okay okay. అంచనాలు మించి ఉందా సినిమా?
అంచనా మించాడు భయ్యా. ఈరోజు పొద్దున వీటిని చూస్తా రివ్యూ చూసి వచ్చా, ఏంట్రా రివ్యూ ఎలాగుంది 3 ఇచ్చారని చెప్పి చూసా. ఆ వేటూ న్యూస్ రివ్యూ లేదు, గూగుల్ రివ్యూ లేదు, సినిమా చూసి ఏ ఒక్కడైనా రివ్యూ అడగండి ఇదే వస్తుంది. అల్లు Arjun ఫ్యానా ఏ ఫ్యానా ఆ ఫ్యానా కాదు, ఓన్లీ ఏ ఒక్కడైనా రివ్యూ 5కి 5 ఇవ్వాల్సిందే.
Okay okay okay
అది ఇక్కడ నుంచి ఆ ఆర్మీ ఈ ఆర్మీ ఏ ఆర్మీ లేదు, ఒక్కటే ఆర్మీ, ఏ ఆర్మీ అల్లు అర్జున్ ఆర్మీ అంతే.
okay. Allu Arjun army అంతే. ఓకే, సో చెప్పు చెప్పు.
సినిమా సినిమా ఎక్కడైనా సరే, ఏ థియేటర్ అయినా సరే, ఏదైనా సరే బాక్స్ ఆఫీస్ బద్దలు అయినట్టే.
ఓకే ఓకే
ఆల్రెడీ పుష్ప ప్రూవ్డ్, ముందే సినిమా రిలీజ్ అవ్వక ముందే చాలా బిజినెస్ చేసింది.
ఓకే. కానీ ఫస్ట్ అంత క్యారెక్టర్స్ కొంచెం లేట్ గా వచ్చాయని చెప్పి అంటా ఉన్నారు, స్లోగా ఉందండి ఫస్ట్ హాఫ్ అది.
ఏది అన్ని క్యారెక్టర్స్ ఒకేసారి ఇంట్రడ్యూస్ చేస్తే సినిమా ఏముంటుంది?
ఓకే
ఒక్కొక్క క్యారెక్టర్ని దృష్టి తగ్గట్టు సుకుమార్ లైటింగ్స్ తగ్గట్టు ఇంట్రడ్యూస్ చేశాడు.
ఓకే.
అది సినిమా అంటే.
కొన్ని కొన్ని సీన్స్ ఇరికించారని చెప్పి అంటున్నారు.
ఎక్కడ ఇరికించలేదు, ఎక్కడ లాగలేదు, ఎక్కడ ఏమీ లేదు.
Okay
ఆ వేటింగ్ న్యూస్ రివ్యూ ఏంటంటే ఆ లాస్ట్ మీద సెంటిమెంట్ సీన్స్ అన్ని స్లోగా ఉన్నాయి అన్నారు. లేదు, ఎక్కడ సినిమా ఎలా ఉండాలో అలాగే తీసిండు సుకుమార్ గారు.
okay
Excellent. DSP music, background music కానీ ఏదైనా సరే ఎక్కడైనా సరే పైకి పై ఖచ్చితంగా రేటింగ్ ఇవ్వాల్సిందే సినిమాకి అంతే.
okay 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 right. 5 10.
పైకి 10 ఇస్తా, ఎవడైనా సరే కాలు లాగేసుకొని చెప్తాడు, పైకి 10 ఇస్తా rating.
Okay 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 right, okay right.
Excellent movie. Allu Arjun తగ్గేదేలే.
అంటాడు మొత్తం లోపల.
రప్ప రప్ప అసలు తగ్గేదేలే బ్రో.
ఓకే, సో ఏంటి అసలు సినిమా మొత్తం ఓవరాల్ గా చూస్తే ఏమనిపిస్తుంది? అంటే సినిమా మామూలుగా అయితే 2.5 గంటలు, కానీ ఇది 3.5 గంటలు ఉంది.
అందరూ సీట్ల మీద కాకుండా నిల్చున్న మొత్తం ఎగిరైపోతున్నారు మొత్తం లోపల.
మొత్తం స్టేజ్ మీద
ఓకే
చిన్న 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 మీడియన్స్ బోర్లే అసలు బ్రో.
ఒక్కరు కూడా సీట్లో కూర్చున్నాడు కాదు.
మొత్తం సూపర్ అంటే సూపర్ యా. దీని మించిన మూవీ లేదు ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో.
ఓకే ఓకే. సో మరి ఇప్పుడు అంటే అల్లు అభిమానులకి పండుగ అంటావా?
పండగ కాదు
అల్లు అభిమానులు ఓవరాల్ ఇండియా మొత్తం పండుగ చేసుకుంటారు ఈ సినిమా చూస్తే.
ఓకే ఓకే
లాస్ట్కి వచ్చి రప్ప రప్ప అన్నప్పుడు ఒక్కొక్క పీకలు ఎట్లా పీకుతాడంటే నరసింహస్వామి వచ్చినట్టు పీకుతాడు.
మొత్తం
ఓకే. సో మరి గంగమ్మ జాతర ఎట్లుంది, హైలైట్ అయినా?
హైలైట్ బ్రో. గంగమ్మ జాతర మాత్రం క్లైమాక్స్ మాత్రం ఫైట్ అయినా సాంగ్స్ మాత్రం బాంబులు లేవు, సూపర్ ఉంది.
ఓకే. సో మొత్తానికైతే ఓవరాల్ గా మీరేంటి సినిమాకి ఇచ్చే రేటింగ్ ఎంత?
5కి 5 బ్రో. ఎంత అంటే అసలు ఒక్క పాయింట్స్ తీయడానికి లేదు రేటింగ్ మాత్రం.
ఓకే ఓకే ఓకే. మరి షెకావత్కి ఈయనకి మధ్య సీన్స్ ఎలా ఉన్నాయి, బన్నీకి మధ్య?
సూపర్ ఉంది, సూపర్నే బ్రో. అసలు యాక్టింగ్ మాత్రం పర్ఫార్మెన్స్ మామూలు లేదు బ్రో. అందరి ప్రతి ఒక్కరిది ఉంది యాక్టింగ్, సూపర్ ఉంది అందరిది, ప్రతి ఒక్కరిది, ఎవరిది బాగాలేదు,
ఓకే. సో అనసు ఇది అందరిది ఓకే ఓకే, అందరిది హైలైట్ ఉంది.
అందరు సూపర్ ఉంది.
ఓకే. సో మరి సాంగ్ సంగతి ఏంటి?
ఐటమ్ సాంగ్ మాత్రం వాళ్ళ డ్యాన్స్ కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ మామూలు. అసలు సీట్ల మీద ఎవరు మొత్తం సీట్ల మీద కూర్చోవడం లేదే లేదు, మొత్తం స్టేజ్ మీద డ్యాన్స్ చేయడం అవుతుంది మొత్తం. అసలు సీట్ల మీద ఎవరు కూర్చోవట్లేదు, విజిల్స్ పేపర్స్ మొత్తం అదే అయిపోతుంది మొత్తం.
ఓకే ఓకే, సో ఫస్ట్ కి సెకండ్ కి ఏంటి తేడా?
ఫస్ట్ తగ్గేదిలే, సెకండ్ మాత్రం అసలు తగ్గేదేలే.
Okay okay right.
okay.
Fans, mega star fans, mega star అభిమానము నేను.
Okay.
అప్పట్లో మెగా స్టార్ ఖైదీలో బ్లాక్ బస్టార్ కొట్టిన మహావీరుడు.
మరి మెగా ఫ్యాన్స్ కి వీళ్ళకి పడతలేదు కదా.
మెగా ఫ్యామిలీకి వందనందలు గారికి, చిరంజీవి మెగా స్టార్కి అభినందనలు. మెగా స్టార్కి పడడము పడపోవడం అది పక్కకు పెట్టండి. మెగా ఫ్యామిలీ సంబంధించిన అల్లు అర్జున్ ఆయన కష్టపడి 18 సినిమాలు బ్లాక్ బస్టర్ చేసిన మహా అల్లు అరవింద్ సార్. ఒక్క సినిమా పుష్ప, పుష్ప 2 కాదు, గంగోత్రి కానీ బద్రీనాథ్ కానీ ఎన్నో చిత్రాలకి పోషించిన కష్టపడిన మహావీరుడు అల్లు అర్జున్. దేశమురులో కాదు, పుష్ప 2 మొన్న.